సంచార గంగిరెద్దుల కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అని కార్మిక శాఖ మంత్రి సుభాష్ను కోరిన గంగిరెద్దుల కులస్తులు. సెంటర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం పట్టణం స్థానిక శెట్టిబలిజ కళ్యాణ మండపం నందు భారతదేశ విముక్తి సంచార జాతులు 72వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇక్కడకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం గంగిరెద్దుల కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అని మంత్రి సుభాష్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ గంగిరెద్దుల కులస్తులు ఎవరైనా అనారోగ్య బారిన పడినట్లయితే వారికి ఆరోగ్యశ్రీ వర్తించినట్లయితే నా సొంత ఖర్చులతో వారికి వైద్యం చేయిస్తానని, నేను రామచంద్రపురం నియోజకవర్గానికి వచ్చినప్పుడు టీడీపీ పార్టీ తరపున పోటీ చేస్తున్నానని గంగిరెద్దుల కులస్తులకు తెలపడంతో వారు నాకు ఓటు వేసి గెలిపించారు. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు గంగిరెద్దుల కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అని ముఖ్యమంత్రిని కోరుతానన్నారు. నియోజకవర్గంలో గంగిరెద్దుల కులస్తులకు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కృషి తెలిపారు. అనంతరం గంగిరెద్దుల కులస్తులను సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్, టేకుమూడి సత్యనారాయణ, కంచుమర్తి బాబురావు, గంగిరెద్దుల కులస్తుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అవినీతిమయం. ప్రతి దాన్ని, ప్రతి వ్యవస్థని తొంగలోకి తొక్కారు. కాబట్టి ఆ 11 సీట్లు ఇంకా బుద్ధి లేదు. ఇప్పుడు కూడా ఏ ఆరోపణలు చేస్తా ఉన్నారు. సరే, వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కానీ ఏదేమైనప్పటికీ మీ సంఘం కట్టుబాట్లు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. దానికి మా సహకారం పూర్తిగా, నా సహకారం పూర్తిగా ఉంటుంది. నాకు తెలిసి మీరు మహా అయితే మా బండి అట్టుకున్నారండి, లేకపోతే బండి తీసేయమంటున్నారండి అని చిన్న చిన్న సమస్యలకు వస్తారు తప్ప ఎప్పుడు ఏ నాయకుడి దగ్గరికి ప్రధాన సమస్యలతో వెళ్ళలేదు. అంతే కదండి. మీ యూనిటీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఏ విషయం ఉన్నా సరే మీ నాయకులు నేరుగా నా దగ్గరికి రావచ్చు. మీకు అన్ని వేళలా మా పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా మీరు అడిగిన కమ్యూనిటీ హాల్ సైట్ ఇచ్చి అతి త్వరలోనే, అంటే ఇంకా కమ్యూనిటీ హాల్స్కి కొంత టైం తీసుకుని మాత్రం కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెడదాం.
అది నా అదృష్టం నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వరకు నాకు తెలిసి మీకు సంఘం బిల్డింగ్ లేదు కాబట్టి ఆ సంఘం బిల్డింగ్ తొలిసారి నా చేతుల మీద అవడం అంటే నా అదృష్టం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి అప్పటి 2012 రాష్ట్ర అధ్యక్షుడైన ఎడ్లపల్లి చిన్న అమ్మవారి తరపున మేమందరం కూడా సారిని నీకోసం వస్తున్న యాత్రలో మా గోడు వినిపించుకున్నప్పుడు ఆయన వెంటనే స్పందించి మీరు నలిగిపోతున్నారు, నేను మీ కొరకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి 2012లో ఆయన మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారము 206 కులాల్లో ఉన్న మమ్మల్ని బయటికి తీసి 32 కులాలుగా విభజించి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరొకసారి మరొక విన్నపం ఏంటంటే, ఏ 32 కులాలు ఎక్కువ ఓటింగ్ శాతం కలిగిన కులం గంగిరెద్దుల కులం. గంగిరెద్దుల కులం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే గంగిరెద్దుల కులం. ఏ కులమైనా అటు ఇటు ఉండొచ్చు, కానీ గంగిరెద్దుల కులం 90% తెలుగుదేశం, 90% జనసేన అన్ని చేస్తారు. కాబట్టి మన విన్నపం మన కార్మిక శాఖ మంత్రి గారికి విన్నపిస్తున్నాం. మా విన్నపం గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడాలని మాకు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇవ్వడం జరిగిందండి. రిజర్వేషన్ కల్పిస్తానన్నారు, 5% రిజర్వేషన్ ఇస్తానన్నారు, మాకు 50 సంవత్సరాలకి పెన్షన్ కల్పిస్తానన్నారు. అవన్నీ ఆ మేనిఫెస్టోలో మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దయచేసి మా సమస్యలు మీరు విన్నవించి అసెంబ్లీలో మాట్లాడాలని మీరు హృదయపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం.
మంత్రివర్యులు మన వాసంశెట్టి సుభాష్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన గంగిరెడ్ల సంఘం నాయకులు, సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మనం గంగిరెద్దు సంఘం వారు ఎంత ఎంత ఏకతాటిన వాళ్ళు పోరాటం చేస్తున్నారంటే మన సమస్యను మనం గుర్తించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీళ్ళకి కావాల్సింది ఏంటి అంటే, గత స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా వీళ్ళు ఇంకా ఇదే బాధలో ఉంది. మిగిలిన కులాలన్నీ కూడా ఎదుగుతున్నప్పటికీ కూడా మా కులం వాళ్ళు ఎదగలేకపోతున్నారనే భావన వాళ్ళ రావడం అనేది నిజంగా మన భారతదేశం చేసుకున్న దురదృష్టం అది. ఎందుకంటే ఇంత విద్యా అవకాశాలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా అదే వృత్తి చేసుకుంటూ ఆ వృత్తి అంతరించిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే సంక్రాంతి పండుగ వస్తేనే కానీ గంగిరెడ్ల వారు గుర్తురాని పరిస్థితిలో ఉన్న ఈ సమాజాన్ని చూస్తుంటే మనందరం ఒక్కసారి ఆలోచించాలి. మీరందరికీ తెలుసు, గంగిరెడ్ల వారంటే సంక్రాంతి పండుగకైనా వీళ్ళ పరిస్థితులు ఏంటి, వీళ్ళ భవిష్యత్తు ఏంటి అనే ఆలోచన ఈరోజు చేయవలసిన పరిస్థితిని మన మంత్రి గారి ముందు ఈ రోజు తీసుకురావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గతంలో వైసీపీ ప్రభుత్వం మొత్తం ఖజానా అంతా కూడా ఖాళీ చేసి ఈ రోజు ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితులు తీసుకువచ్చి కూటమి ప్రభుత్వానికి ఈ రోజు మీ అందరి సహకారంతో కూటమి ప్రభుత్వం రావడం జరిగింది.
ఈ కూటమి ప్రభుత్వం.